ఈరోజు భారతదేశంలోనే ఒక పెద్ద చర్చనీయాంశమైంది. తిరుమల లడ్డులో కల్తీ నెయ్యి వాడారని, అనేక జంతువులకు సంబంధించిన కొవ్వును వాడారని ఒక చర్చ జరుగుతూ ఉంది. ఇది తెలుగు ప్రజల మనోభావాలు కాదు, భారతదేశం యొక్క ప్రతిష్ట, గౌరవం మంట కలిసిపోయింది. ఏ ప్రభుత్వమైనా కానీ గత ప్రభుత్వ విధానాలను, గతంలో జరుగుతున్న సంఘటనలను సమీక్షించి లోపాలుంటే సరిచేసి చేయాలి తప్ప రివర్స్ టెండరింగ్ పేరుతో జగన్మోహన్ రెడ్డి వివరించిన తీరు అప్రతిష్ట పాలు చేసింది. అంటే ఉదాహరణకి ఈ కళ్ళద్దాలు ఉన్నవాడు వాడితే ఎన్నో లక్షలు అంటారు, అదే నేను వాడితే 100, 200 అంటారు. అంటే ఎందుకు చెప్తున్నానంటే ఈ ధర మార్కెట్లో పోతే లక్షల్లో ఉంటుంది, ఇదే రోడ్డు మీద అయితే 50, 100 అడుగుతున్నారు. మళ్ళీ ఒక స్వామికి సంబంధించిన పదార్థాలను తయారు చేసేందుకు 1700 రూపాయలు అవుతుంది అది. మరి నువ్వు 320కి 350 రూపాయలు నేను చేస్తానని చెప్తే నాణ్యతతో కూడుకున్న నెయ్యి వస్తుందా అని నేను ప్రశ్నిస్తున్నా. నువ్వు రివర్స్ టెండరింగ్ పేరుతో నేను కోట్లాది రూపాయలు ఆదా చేశానని చెప్పుకుంటున్నావు కదా, ఎందుకు తగ్గిస్తున్నావని అడిగాడా? నాణ్యత పరిణామాలు పాటించుతున్నాడని తెలుసుకున్నావా? ఒక్క పవిత్రమైన ఇంతవరకు తిరుమల చరిత్రలో వెంకన్న స్వామి దర్శనం చేసుకున్న ప్రతి భక్తుడు అడగండి, లడ్డు మీద ఏనాడు కూడా విమర్శలు రాలేదు. ఒకవేళ వచ్చింటే కొన్ని కొన్ని ఏదన్నా గుట్కా ప్యాకెట్లనో లేదో ఏదో వచ్చింటే అది కూడా తప్పే. కానీ జంతువులతో కూడుకున్న నెయ్యి వాడడం అనేది చాలా బాధ అనిపిస్తుంది. ఈరోజు శాకాహారులంతా మాంసాహారులు అయిపోయినారు. కాబట్టి రాష్ట్ర ప్రభుత్వం, ముఖ్యమంత్రి గారు కూడా నేను ఒక మాట అడుగుతున్నా, మీకు తెలిసి కూడా 3 నెలలు అవుతుంటే ఇప్పుడే ఎందుకు ఆ ప్రశ్నించావు? సరే సంతోషం, ఇంతకాలం ఎందుకు జాప్యంగా ఉంచావు, గోప్యంగా ఉంచావు అనేది కూడా ప్రశ్నిస్తున్నా నేను. కాబట్టి మీరు వేసే కమిటీలు సిబిఐ ద్వారా కమిటీలు దర్యాప్తు చేపిస్తే వాస్తవాలు వెలుగులో వస్తాయి, లేదా ఇంకా అయోధ్య ఇష్యూ జరిగినట్టే జరిగిపోతుంటుంది ఇది. కాబట్టి ప్రభుత్వం ఏదైనా చిత్తశుద్ధితో దర్యాప్తు చేయాలి, తప్పుని ఎత్తి చూపాలి అనే ఆలోచన వస్తే సిబిఐ ద్వారా చేయాలి తప్ప ఇంకో విషయం కాదు. ఇంకోటి, కొంతమంది ప్రమాణం చేస్తున్నారు, ఇంకో కొంతమంది శుద్ధి చేస్తున్నారు, చేయాల్సింది ఇవన్నీ కాదు.
దర్యాప్తు పటిష్టంగా సకాలంలో 3 నెలల లోపల ఈ దర్యాప్తు బయటపడాల. మీరు జాప్యం చేసుకుంటూ పోతే ఈ 5 ఏళ్ళు కాదు, ఇంకా 10 ఏళ్ళైనా కొనసాగుతూనే ఉంటుంది. చిత్తశుద్ధి ఉండాలి. ప్రజల మనోభావాలు, భక్తుల మనోభావాలు ఆధ్యాత్మికమైన కేంద్రంలో ఎన్నెన్నో చోటు చేసుకుంటున్నాయి. రాజకీయ ప్రక్షాళన చేయాల్సిన అవసరం ఉంది. ఎందుకంటే ఆధ్యాత్మిక క్షేత్రమైన పర్యాటకులు ఎన్నో వివిధ దేశాల నుంచి వస్తున్న వాళ్ళు లడ్డు స్వామి ప్రసాదం పొందాలన్న ఆలోచన ఉన్నవాడికి ఈరోజు వాసన చూసుకునే పరిస్థితి వస్తుంది. అదేవిధంగా ఒకప్పుడు లడ్డు ఇంటికి తీసుకొస్తే నెల రోజులు వాసన ఉండేది. ఇప్పుడు 2-3 రోజులకే ఎక్కడో తేడా కొడుతుంది. కాబట్టి పార్టీలకు అతీతంగా రాజకీయ విమర్శలు చేయకుండా దర్యాప్తు సిబిఐ ద్వారా దర్యాప్తు చేసి వెంటనే చర్యలు తీసుకోవాలి. అటువంటి వాళ్ళని, తప్పు చేస్తున్న వాళ్ళని లోపలేసి జీవిత ఖైదు విధించాలని కోరుతున్నా. అది ఎవడైనా కావచ్చు, ఏ పార్టీ వాడైనా కావచ్చు, ఏ ప్రభుత్వమైనా కావచ్చు, ఎవరైనా కావచ్చు. ఎందుకంటే ఇది ప్రజల ఆత్మగౌరవాన్ని, భారతీయ ప్రతిష్టను దిగదార్చే సంఘటన ఇది. ఈ విషయంలో ప్రభుత్వం కూడా మరోసారి కోరుకుంటున్నా, ఇది విమర్శ కాదు, ఆలోచన చేయండి. ఏ ప్రభుత్వమైనా వచ్చినప్పుడు విధి విధానాల్లో మార్పులు చేసేటప్పుడు సమీక్షించాలి, లోపాలన్నీ తెలుసుకొని తీసుకోలే తప్ప ఇట్లా రివర్స్ టెండరింగ్ పేరుతో ఆ గత ప్రభుత్వం వివరించిన రాక్షస పాలనకు నిదర్శనం అని చెప్పాలి. ఎన్నో సంఘటనలు ఉన్నాయి. అమరావతి ఏమైందండి? అది పోలవరం ప్రాజెక్ట్ ఏమైంది? రివర్స్ టెండరింగ్ పేరుతో మీరు టెండర్లు వేశారు, పాత వాళ్ళకి ఇవ్వలేదు. అదే చంద్రబాబు కాంట్రాక్టర్లు అన్నారు, మళ్ళీ రివర్స్ టెండరింగ్ పెట్టారు. ఏంటిది? ఒక పాలనలో ఏదైనా చేస్తే ప్రజలు మెచ్చుకునేలా ఉండాలి, చరిత్రలో నిలిచిపోయేలా ఉండాలి తప్ప చరిత్రలో హీనులుగా నిలిచిపోవడం అనేది మంచి పద్ధతి కాదని ఈ సందర్భాన్ని నేను తెలుపుతున్నాను.